విద్యార్థులు ప్రభుత్వం వారు ఇచ్చిన విద్యాభారతి పుస్తకం నుంచి రామాయణం నుండి ముఖ్యమైన ప్రశ్నలు వీడియోగా రూపొందించడం జరిగింది. జాగ్రత్తగా చూడండి. సీతారామ కళ్యాణాన్ని రాయండి. జనక మహారాజు తలపెట్టిన యజ్ఞాన్ని చూసి వద్దామని విశ్వామిత్రుడు రాముడికి తెలిపాడు. అక్కడ ఉన్న అద్భుతమైన శివధనుస్సు గొప్పతనాన్ని తెలియచెప్పాడు. మునిని అనుసరిస్తూ రామలక్ష్మణులు మిథిలా నగరం వైపు సాగారు. మార్గమధ్యంలో రాముని కోరిక మేరకు విశ్వామిత్రుడు వారి వంశ పుట్టుపూర్వత్వాలను వివరించాడు. గంగా వృత్తాంతాన్ని తెలియచేశాడు. గౌతమ్ మహర్షి భార్య అహల్యకు రాముడు విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు శాప విముక్తి కలిగించాడు. మిథిలానగర ప్రభువు జనక మహారాజు వీరికి సాదర ఆహ్వానం పలికాడు. విశ్వామిత్రుడు వీరు దశరథ మహారాజు కుమారులు, జగత్ ప్రసిద్ధులైనటువంటి వీరులు. మీ దగ్గర ఉన్న ధనస్సును చూడాలనుకుంటున్నారు, దాన్ని చూపండి, శుభం జరుగుతుంది అన్నాడు. జనకుడు తన దగ్గరున్న శివధనస్సు చరిత్రను వివరించాడు. శివధనస్సును ఎక్కుపెట్టగలవాడిని సీతకు తగిన భర్త అన్నాడు. గతంలో ఎందరో ఆ ప్రయత్నం చేసి విఫలమయ్యారని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు శివధనస్సును తెప్పించమన్నాడు. 5000 మంది బలిష్ఠులు, దీర్ఘకాయులు అతి కష్టం మీద శివధనస్సుతో కూడిన పేటికను తీసుకువచ్చారు. విశ్వామిత్రుని అనుమతితో రాముడు ధనస్సు మధ్య భాగాన్ని అవలీలగా పట్టుకున్నాడు. రాముడి చేయి సోకగానే ధనస్సు వంగింది. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారంతా మూర్ఛపోయారు. జనకుడు ఇచ్చిన మాట ప్రకారం తన కుమార్తెలైన సీతను, ఊర్మిళను రామలక్ష్మణులకు, తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని, శృతకీర్తిని భరత శత్రుఘ్నులకు ఇచ్చి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించారు. ఇది ఈ ప్రశ్నకు జవాబు. దీన్ని జాగ్రత్తగా చదవండి, మంచి మార్కులు సాధించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.